Welcome to Orga kitchen. ఈరోజు రకరకాల పూల మొక్కల్ని, పండ్ల తోటల్ని చూస్తూ అసలు ఆర్గానిక్ గార్డెనింగ్ ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, చేస్తే మనకేంటి ఫ్యూచర్లో బెనిఫిట్స్ అనే దాని గురించి తెలుసుకుందాం. మనం పూలు పండ్ల మొక్కల్ని రకరకాల ఫెర్టిలైజర్స్, రసాయనాలను వాడి, chemicals వాడి ఎక్కువగా ఈల్డ్ కోసం పెంచుకుంటున్నాం. అలా కాకుండా ఆర్గానిక్ వేలో రసాయనాలను తగ్గించుకొని composting ఇంట్లోనే తయారు చేసుకొని పంటలు పండించుకోవటం వల్ల ఈల్డ్ ఫస్ట్లో కొంచెం తగ్గినా కూడా తర్వాత బెనిఫిట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి, eco ఫ్రెండ్లీగా ఉంటాయి, environment కి చాలా యూజ్ ఉంటుంది. gardening స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఏ climate లో, ఏ సీజన్లో ఎలాంటి మొక్కల్ని, ఎలాంటి సీడ్స్ యూజ్ చేసి, ఎలాంటి పాట్ మిక్సింగ్ యూజ్ చేసి నాటుకోవాలో డీటెయిల్గా తెలుసుకోవాలి. సీజన్కి తగ్గట్టుగా విత్తనాల్ని సెలెక్ట్ చేసుకొని నారు వేసుకొని చిన్న చిన్న మొక్కలు వచ్చాక వాటిని రీపాట్ చేసుకోవాలి. మొక్కలకి డైలీ సరిపడా వాటర్ అందిస్తూ ఎండ కొంచెం తగిలేటట్టుగా చూసుకోవాలి. వాటర్ హార్వెస్టింగ్ ద్వారా వర్షం పడినప్పుడు వాటర్ని సేకరించి ఆ వాటర్ చాలా ప్యూరిటీగా ఉంటుంది. ఆ వాటర్ని మొక్కలకి యూజ్ చేస్తే మొక్కలు చాలా బాగా గ్రో అవుతాయి. ఉన్న కుండీల్లో మట్టిని వేసి మొక్కలు నాటుకుని దాని కింద ఒక ప్లేట్ని అరేంజ్ చేసుకుంటే ఎక్స్ట్రా వాటర్ ప్లేట్లో కలెక్ట్ అయ్యి న్యూట్రియంట్స్ అన్నీ ఆ వాటర్లో ఉండి ఆ వాటర్ని మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. ఇంకా వాటర్ తక్కువ ఉన్న ప్లేసుల్లో కూడా డ్రిప్ ఇరిగేషన్, మల్చింగ్ లేదంటే రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ ద్వారా తక్కువ వాటర్ యూజ్ చేసి మొక్కల్ని ఈజీగానే పెంచుకోవచ్చు. ఆర్గానిక్ ఫార్మింగ్ చేసినప్పుడు కానీ gardening కానీ చేసినప్పుడు companion ప్లాంట్స్ని ఖచ్చితంగా పెంచుకోవాలి. అంటే బంతి, తులసి, వట్టివేరు లాంటి మొక్కల్ని, సన్ఫ్లవర్ లాంటి మొక్కల్ని ఎక్కువగా పెంచుకోవాలి. companion ప్లాంట్స్ని పెంచుకోవటం వల్ల పాలినేషన్ బాగా జరిగి pest control లాగా పనిచేస్తుంది. అంటే గార్డెన్కి కొంచెం పురుగు పట్టకుండా చూసుకుంటుంది. వెజిటబుల్ gardening ఎక్కువగా చేసేవాళ్ళు ఒక లోటస్ టబ్ని అరేంజ్ చేసుకుంటే బీస్ని అట్రాక్ట్ చేసి పాలినేషన్ బాగా జరిగి vegetables బాగా ఎక్కువగా కాస్తాయి. రోజులకు ఒకసారి గార్డెన్లో మొక్కలకి కొమ్మల్ని కట్ చేయాలి. మరియు మొక్క చుట్టూ ఉన్న మట్టిని తవ్వి ఆర్గానిక్ ఎరువుల్ని ఇస్తూ ఉండాలి. మరియు ఆర్గానిక్ fertilizer ని మొక్కలపైన స్ప్రే చేయాలి. జాగ్రత్తలన్నింటినీ పాటిస్తూ మొక్కల్ని మారుస్తూ సీడ్స్ని మారుస్తూ వేసుకుంటూ ఉండాలి. అలా అయితే pest control కూడా బాగా జరుగుతుంది. ఆర్గానిక్ వేలో కెమికల్ని ఏది యూజ్ చేయకుండా పండించే పంటలు టేస్టీగా ఉంటాయి. మెయింటెనెన్స్ కూడా కొంచెం లాంగ్ రన్లో తగ్గుతూ వస్తుంది, కాస్ట్ కూడా తగ్గుతుంది. రిపీటెడ్గా పంటల్ని, విత్తనాల్ని మార్చి మార్చి వేసుకుంటూ భూమిలో నాన్ కెమికల్ ఫెర్టిలైజర్స్ని వాడటం వల్ల భూమి సారవంతమవుతుంది.
నుండి kitchen వేస్ట్ అంటే వంటింటి వ్యర్థాలని మనం ఈ మట్టిలో కలిపి composting చేసుకొని ఈ మొక్కలకి ఎరువుగా ఇవ్వటం వల్ల పూలు పండ్లు కూడా చాలా ఎక్కువ మొత్తంలో వస్తూ ఉంటాయి. కానీ gardening కి ఇనీషియల్గా కొంచెం ఖర్చు ఎక్కువగా అయినా సరే పంటలు మార్చి మార్చి వేయటం వల్ల, composting ఇంట్లోనే చేసుకోవటం వల్ల తర్వాత తర్వాత కొంచెం కాస్ట్ కూడా తగ్గుతూ వస్తుంది. ఇంట్లో వేసిన పూలు, పండ్లు, ఆకుకూర మొక్కల నుండి మనమే విత్తనాల్ని, నాటు విత్తనాలను తయారు చేసుకొని నారు పోసుకుంటే ఇంకా కూడా కాస్ట్ని తగ్గించుకోవచ్చు. ఏ రసాయనాలు యూజ్ చేయకుండా పండించిన పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు టేస్ట్ చాలా బాగుంటాయి. లో ఒక సైడ్కి పూల మొక్కల్ని, నిమ్మగడ్డిని ఎక్కువగా పెంచుకోవటం వలన పాలినేషన్ బాగా జరిగి బటర్ఫ్లైస్ని ఇన్వైట్ చేసి పూలు బాగా పూసి కాయలు బాగా కాస్తాయి. నిమ్మగడ్డిని పెంచుకోవటం వల్ల ఈగలు, దోమలు రాకుండా గార్డెన్లో మంచి వాసన వస్తుంది. ఇంట్లో గార్డెన్ అరేంజ్ చేసుకోవటం వల్ల మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉండటమే కాకుండా బయట నుండి వచ్చే పొల్యూషన్ నుండి కూడా కొంతవరకు తప్పించుకోవచ్చు. కానీ gardening రిలేటెడ్ ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే అడగండి please. Please make a comment. Please subscribe Orga Kitchen. Please like, share, comment on this video. మీరు ఈ వీడియోని లైక్ చేస్తే యూట్యూబ్ మరికొంతమందికి ఈ వీడియోని రికమెండ్ చేస్తుంది. Thank you for watching. Have a nice day.